Hi friends, welcome back to our channel Jahnavis harivillu. ఎలా ఉన్నారండి మీరంతా? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. లాస్ట్ వీడియోలో మీకు చూపించాను కదండి, పునర్నవ ఆకు అంటారు దీన్ని, అలాగే ఎర్ర గలిజేరు అని కూడా అంటారు. మన గార్డెన్లో ఇంకా రొట్టెలా పెరిగిపోయిందని చెప్పాను కదా, ఆ వీడియోకి కంటిన్యూషన్ అనమాట ఇది. చూడండి, నేను ఇలా పాలిథిన్ కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అలా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అన్నా వచ్చింది నాకు. సో ఒక కొంచెం మనకు ఎంత కావాలో అంత ఆకును తీసుకొని ఇలా కొంచెం లైట్ గోరువెచ్చటి వాటర్లో వేసానండి నేను. మన గార్డెన్లో అయినా సరే కొంచెం గోరువెచ్చటి వాటర్లో వేసుకుంటే మంచిదనమాట. అలా చక్కగా నీట్గా కడిగేసుకున్నాను. తర్వాత ఒక ఉల్లిపాయ కోసుకున్నానండి, ఒక చిన్నపాటి ఉల్లిపాయ, అలానే వెల్లుల్లి రేకలు తీసుకున్నాను ఒక పది వరకుని. తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను సరిపడినంత. అందులో ఆవాలు, జీలకర్ర, ఈ చితకొట్టుకున్న వెల్లుల్లి రేకలు వేసుకున్నాను. అలాగే ఎండుమిరపకాయలు ఒక మూడు వేసానండి కారానికి, ప్లస్ కరివేపాకు. ఇవన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఒక్క నిమిషం అటు ఇటు తిప్పిన తర్వాత ఇలా కడిగి పెట్టుకున్న ఈ ఎర్రగలిజేరాకును వేసేసానండి. చిన్నప్పుడు మా నాన్నగారు తెచ్చేవారు అనమాట ఇవి. ఈ ఆకు తీసుకొచ్చి వండమంటే బాబోయ్ ఇదేదో పిచ్చి ఆకుని వండేయమంటున్నారు ఈయన అంటే, కొంచెం ఆయనకి హెల్త్ విషయంలో ఇలా తెలుస్తుంది కదా పెద్దవాళ్ళకి, అలాగా తెస్తూ ఉండేవారు. ఏంటో పిచ్చాకు తెచ్చేస్తున్నారని అసలు తినేవాళ్ళం కాదనమాట. ఇప్పుడు తెలుస్తుంది దీని వాల్యూ ఏంటో. తర్వాత అది కొంచెం మగ్గిన తర్వాత ఈ పెసరపప్పుని నానబెట్టుకున్న ఒక అరగంట నానబెట్టానండి. తర్వాత ఆ పెసరపప్పుని కూడా వేసేసాను. తర్వాత కొంచెం పసుపు ఉప్పు వేసి బాగా కలిపేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా వచ్చేస్తూ ఉంటుంది. ఆకుకూరలో ఉన్న వాటర్ చూడండి ఎంత వాటర్ ఉందో. అలానే మనం పప్పు కూడా వేసాం కదా, అవి పప్పు కూడా ఈ వాటర్ వీటన్నిటితో చక్కగా మగ్గుతుందనమాట. ఇలా మూత పెట్టి ఉంచుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉంచుకోవాలన్నమాట. ఇది వట్టినే ఏ పప్పు లేకుండా కూడా మనం తోటకూర ఫ్రైలా చేసుకోవచ్చు. ఈ ఆకు అనేది కొంచెం థిక్గా ఉంటుందండి అనమాట. అది మెత్తపడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ ఆకుతో పాటుగానే ఈ పప్పు కూడా ఈ పలుకుగా మనకి ఉడికిపోతే సరిపోతుంది అనమాట. ఇది ఫ్రై లాగా ఉంటుంది, పప్పు కూరలా, అదే ముద్ద కూరలా ఉంటుంది అనుకోండి. మనం ఏ పప్పు వేయకుండా ఫ్రై కూడా చేసుకోవచ్చు తోటకూర ఫ్రైలా. అలానే కందిపప్పులో వేసి మామూలుగా మనం పప్పు ఆకుకూర ఎలా వండుకుంటాం అలా కూడా వండుకోవచ్చు. ఇది ఒక వెరైటీ అనమాట. ఇది ముద్ద కూరలా ఉంటుంది. చూడండి, ఈ ఆకు అనేది నలగట్లేదు, ఇంకొంచెం మగ్గాలన్నమాట. ఈ ఆకు ఇంతేనండి, కొంచెం మగ్గడానికి టైం పడుతుంది అనమాట. తర్వాత లాస్ట్లో ఫైనల్గా ఉడికిపోయిన తర్వాత ఇలా కారం వేసుకోవాలి. నాకైతే సరిపడలేదు ఎండుమిరపకాయల కారం, అందుకని నేను మైన మళ్ళీ పచ్చి కారం వేసాను. అంతేనండి. ఇది చూడడానికి ఇలా ఉంది కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. వీడియో కానీ నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.